శ్రీమాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలను దూరం చేసేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రము. ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే ఇరవై ఒక్క రోజుల పాటు జపించండి. డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు ఇటువంటి మంత్రాలను జపించకూడదు. ఇప్పుడు ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. చదవటం రాదు అనుకున్న వారు ఏదైనా ఒక బుక్ పెట్టుకొని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఆ మంత్రాన్ని రాయటానికి ప్రయత్నించండి. చదివినా రాసినా ఫలితం అనేది ఒకేలా ఉంటుంది. ఎప్పుడైనా అమ్మవారి మీద నమ్మకముతో అమ్మ మీద భారం వేసి అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ యొక్క ఆర్థిక బాధలను, మీ సమస్యలను, అనారోగ్య సమస్యలను తీసివేయమని అమ్మని వేడుకోండి. ఇప్పుడు ఆ మంత్రాన్ని నేను చదివి వినిపిస్తాను. అలాగే ఇరవై ఒక్కసార్లు కాకుండా ఇరవై ఒక్కసార్లు కాకుండా నలభై ఒక్కసార్లు, యాభై ఒక్కసార్లు అయినా చదవచ్చు ఈ మంత్రాన్ని. మీ ఉన్న టయాన్ని బట్టి ఎవరి ఇష్టానుగుణంగా చదువుకోవచ్చు. శ్రీ బ్రహ్మ వైవర్త భూలోకమాయి నమః. శ్రీ బ్రహ్మ వైవర్త భూలోకమాయి నమః. శ్రీ బ్రహ్మ వైవర్త భూలోకమాయి నమః. చాలా సింపుల్గా ఉండేటువంటి ఈ మంత్రాన్ని మీ ఆర్థిక సమస్యలు తొలగిపోవటానికి ఆ అమ్మవారికి విన్నవించుకొని ఈ మంత్రాన్ని జపించండి. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. స్వస్తి.